ఏడాదిలోపు టిట్కో ఇల్లు నిర్మాణం పూర్తి చేసి లబ్ధిదారులకు అందించేందుకు కృషి చేస్తామని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, శాసనమండలి సభ్యులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ తెలిపారు. సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మంగళవారం పదహారు పదిహేడు వార్డుల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కలిసి ఆయన పర్యటించారు. వార్డుల్లో ఇంటింటికి తిరుగుతూ ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పెన్షన్లు, రేషన్ కార్డులు, ఇళ్ల స్థలాలు, గ్యాస్ డబ్బులు గురించి పలు సమస్యలను స్థానికులు ఆయన దృష్టికి తీసుకొచ్చారు. ప్రజల సమస్యలను నేరుగా తెలుసుకునేందుకు తొలి అడుగు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్టు చెప్పారు. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో పేదల సొంతింటి కల నెరవేర్చేందుకు టిట్కో ఇళ్ల నిర్మాణం చేపడితే ఆ తర్వాత వచ్చిన వైకాపా ప్రభుత్వం వాటిని నిర్లక్ష్యం చేసిందని ఆరోపించారు. ఇళ్ల స్థలాల పేరుతో ప్రజలను మభ్యపెట్టి ఇళ్ల పట్టాలైతే ఇచ్చారు, కానీ స్థలం ఎక్కడ ఉందో దేవుడికే ఎరుకని ఎద్దేవా చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇళ్ల స్థలాల పేరుతో లక్షల కోట్లు, మెరక పేరుతో మరికొన్ని లక్షల కోట్లు దోచుకున్నారని విమర్శించారు. ఏడాది కూటమి ప్రభుత్వ పాలనపై ప్రజలు విశ్వాసంతో, నమ్మకంతో ఉన్నారని అన్నారు. కార్యక్రమంలో కౌన్సిలర్లు దివ్య, అనిత, అన్నం పిన్నారావు, బోయపాటి అరుణ, టీడీపీ నాయకులు మహమ్మద్ కుద్దూస్, వసంతం అశోక్, ఎన్టీఆర్ జగన్, పాలడుగు సురేంద్ర, పినపాటి రవీంద్ర, చెన్నుపల్లి రాంప్రసాద్, గణపతి, హరికృష్ణ, కావేటి సామ్రాజ్యం తదితరులు పాల్గొన్నారు.
लास्ट गवर्नमेंट साल वाईसीपी है।
Thank you.
बहुत माँ बोले तो कैसा दो हजार बीस में काट ले, दो हजार बीस में तेलुगुदेशम है, वाईसीपी है, दो हजार बीस में तेलुगुदेशम बाद में अभी तो कि रखो इमीडिएट रन दिलाने के ऐसा ले आको।
కనెక్షన్ స్టార్ట్ చేయగానే పెడదామని చెప్పి స్టార్ట్ కాదు.
రెండు వేల ఇరవైలో పెట్టుకున్నారా?
ఇరవై ఒకటి
ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటి నుంచి అప్లై అప్లై చేయకుండా ఏం చేస్తున్నారు?
ये साल से एक बात तो बोले एक बात तो नहीं मैं रोज दिखते रहता हूँ, अच्छा बात करते रहते वो बात मैं बोलता हूँ।
మీ దయ వల్ల ఇంకా మళ్ళీ ఇంకా రావాలి. నేను చూడటం చూడలేదు కానీ మీ
ఏం చేస్తామంటారు?
వాటర్ కనెక్షన్ సార్, రెండు వేల పద్నాలుగులో మనకి టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడే పెట్టారు ఫ్రీ కనెక్షన్ అని చెప్పారు.
అది ఒకసారి
కమిషనర్కి మొత్తం తీసుకెళ్ళి కనెక్షన్ మొత్తం చెక్ చేయించాను. ఇంత నీళ్ళు వస్తే మీరు ఎంత బిల్ అయితే మేము కడతాం, లేకపోతే మేము కట్టిస్తాం. చూశాడు, ఇంత నీళ్ళు వస్తున్నాయి సార్, ఇది ఫోర్స్ పెంచితే వస్తాయి సార్, ఫోర్స్ పెంచిన తర్వాత బిల్ వేయాలి కదండి, మేము ముందే బిల్ వేసారు కదా అంటే, ఒకవేళ వాళ్ళు వద్దంటే వాళ్ళు లెటర్ ఇస్తే దాంతోపాటు ఏడు ఇరవై రూపాయలు డబ్బులు ఇచ్చేస్తే.
తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఈరోజు పదహారవ వార్డు, పదిహేడవ వార్డులో పర్యటించడం జరిగింది. ఎక్కడన్నా ఏ సమస్య వచ్చినా కూడా ఆ సమస్య పరిష్కరించడానికి ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది అని చెప్పడానికి ఈ పర్యటన. అంతేకాకుండా ఇప్పుడు వరకు ఏ రకమైనటువంటి సమస్యలు పరిష్కరించామో చెప్పడం కూడా మా బాధ్యత. మరి ముఖ్యంగా టిట్కో ఇళ్ల గురించి చెప్పాలి. ఆ రోజున న్యూ టెక్నాలజీతో ఎవరు కూడా గతంలో ఎవరు చేయలేనటువంటి సాహసం చేసి ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో దాదాపు ముప్పై లక్షల ఇళ్ల నిర్మాణంలో భాగంగా పద్నాలుగు లక్షల ఇళ్లని నిర్మాణంలో చేయాలని చెప్పి భావించి దాదాపు ఎనిమిది లక్షల ఇళ్లకి టెండర్స్ పిలిస్తే దాంట్లో దాదాపు రెండు లక్షల ఇళ్ళు పూర్తయినాయి. మిగతా ఇళ్ళు కొంత భాగం డెబ్భై ఐదు శాతం, కొంత భాగం ఫిఫ్టీ పర్సెంట్, కొంత భాగం twenty five percent land allocation ఇవన్నీ కూడా సక్సెస్ఫుల్గా అయిన తర్వాత ఏ సమస్య అయినా సరే ఆ సమస్యకి పరిష్కార మార్గం కనుగొనటమే ఈ తొలి అడుగు యొక్క ముఖ్య ఉద్దేశం అని చెప్పి మనవి చేసుకుంటూ ఈ రోజున ఎన్ని ప్రదేశాలకు వెళ్ళినా ప్రతి ఇంటా కూడా చంద్రన్న నాయకత్వం, కూటమి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, అదేవిధంగా బీజేపీ గారి నాయకత్వం, అందరి యొక్క నాయకత్వంలో ఈ కూటమి నాయకత్వం బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉందని చెప్పి వాళ్ళు హర్షధ్వానాలు తెలియజేయటం వల్ల ఈ రోజున మాకు చాలా చాలా సంతోషంగా ఉంది.